Public news 9కి స్వాగతం. నేను మీ అరుణ. విజయవాడలో జరిగిన మీడియా సమావేశంలో వరద బాధితులకు పార్టీ తరపున కోటి రూపాయల సాయం అందిస్తామని వైఎస్ జగన్ నిర్ణయించారు. ఈ రోజు ఉదయం 1,00,000 పాల ప్యాకెట్లు, 2 లక్షల వాటర్ బాటిల్ను పంపిణీ చేస్తామని, బాధితులకు ఏం అవసరమో తెలుసుకొని పార్టీ తరపున అన్ని అందిస్తామని ఎమ్మెల్యే బొత్స సత్యనారాయణ వైసీపీ పార్టీ తరపున తెలియజేశారు. వరద బాధితులకు సహాయం చేయడం చేత కాకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తప్పుకోవాలని పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ డిమాండ్ చేశారు. విజయవాడలో ఆయన బాధితులకు ఆహార పొట్లాలు అందించారు. వరదల తాకిడికి విజయవాడలో 2300 మంది చనిపోయారని ట్వీట్ చేశారు. విజయవాడలో ప్రకాష్ నగర్, సుందర్ నగర్, ఎల్బీఎస్ నగర్, పైపుల రోడ్డులో ఇలా కొన్ని ఏరియాల్లో 50కి పైగా శవాలు ఉండడం వలన చుట్టుప్రక్కల బాధితులు వాసన భరించలేకపోతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తినడానికి తిండి, కనీసం త్రాగడానికి నీళ్లు కూడా 2 రోజుల నుంచి లేవని, బాధితుల సహాయం నిమిత్తం 40 పడవలు ప్రభుత్వం తరపున దింపామన్నారు. ఒక్కటి కూడా అందుబాటులో లేదని, సహాయం నిమిత్తం అడిగితే 10,000 రూపాయల నుండి 40,000 రూపాయల వరకు అడుగుతున్నారని, ఒకవైపు వరదలు, మరోవైపు ప్రభుత్వం నుండి ఏ సహాయం అందక ప్రత్యక్షంగా నరకం చూస్తున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విశాఖపట్నం గంటా శ్రీనివాసరావు క్యాంప్ ఆఫీస్లో గురువుకి సన్మానం గోడపత్రిక ఆవిష్కరణ జరిగింది. సెప్టెంబర్ 5 టీచర్స్ డే సందర్భంగా ముగ్గురు గురువులకి సన్మానం చేయబోతున్నామని, సర్వేపల్లి రాధాకృష్ణ గారి 136 జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా ప్రొఫెసర్ శాంతమ్మ గారు 95 సంవత్సరాలు అయినా నేటికీ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నారని, అలాంటి మహోన్నత వ్యక్తికి సన్మానం చేయబోతున్నందుకు చాలా సంతోషంగా ఉందని, అలాంటి గొప్ప వ్యక్తికి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ గాని పద్మభూషణ్ ఇప్పించాలనే సంకల్పంతో ఉన్నామని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రమణ మాట్లాడారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం చల్లపేట సమీపంలో ఈ రోజు ఉదయం గజపతి నగరం పాఠశాలకు వచ్చే క్రమంలో స్కూల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. 16 మంది విద్యార్థులు, ఒక్కరికి స్వల్ప గాయాలయ్యాయి. ఇసుక వ్యాన్ అడ్డంగా రావడంతో ప్రమాదం జరిగినట్లు వీరంతా జైతి పరిసర ప్రాంతాలకు చెందిన విద్యార్థులని స్థానికులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఈ క్రమంలో ఏపీలో పలు జిల్లాల్లో కూడా వర్షాలు అతలాకుతలం అయ్యే విధంగా ఉన్నాయి. అంతేకాకుండా వరదల వల్ల ఎక్కడ చూసినా రోడ్లన్నీ బురదమయంగా అయిపోయాయి. అనేక అపార్ట్మెంట్లలో వరద నీరు వచ్చి చేరింది. ముఖ్యంగా ఏపీలోని విజయవాడ వర్షాలకు అల్లకల్లోలంగా మారిపోయింది. సింగ్ నగర్ తో పాటు అనేక ప్రాంతాలలో ఇళ్లల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. అంతేకాకుండా కనీసం త్రాగడానికి నీళ్లు, తినడానికి ఆహారం కూడా లేకుండా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సహాయం చేసినటువంటి భోజన ప్యాకెట్లు కూడా బురదలో పడిపోవడంతో ఫుడ్ ప్యాకెట్ల కోసం కొట్లాట, వాటి దృశ్యాలు హృదయ విహారకంగా అయ్యో అనిపిస్తోంది.